తొంభై రూపాయలు. ఆ పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేలు, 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 తొంభై ఒకటి, తొంభై ఒకటి, తొంభై ఒకటి, తొంభై ఒకటి, తొంభై రెండు, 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 ఆ పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు.
ఓకే, అట్టయితే
తొంభై రెండు, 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 తొంభై రెండు. ఇదిగారు కొట్టేశాను ఇంకా చెప్పు కొట్టేశానా?
వచ్చిండు, ఇక్కడ వచ్చిండయా?
తొంభై రెండు చూడలేదండి, ఇటు ఆసాం మాట్లాడు. తొంభై రెండు, తొంభై రెండు. మామగారు వాళ్ళు అన్నందుకన్నా కమ్యూనిస్టులు మనం మాట
ఆ, ఏ ఇగో పెద్దోళ్ళు ఏదన్నా మనం భరిస్తాం.
అవును సార్.
అన్నందుకన్నా మాట మాట్లాడవచ్చుగా.
అలానే అది నేను అది మరి నువ్వు మళ్ళీ
సరే, పాతిక రూపాయలు
మూడు పెట్టి కొట్టేస్తా, మూడు
ఏమవుతుంది?
ఇరవై ఐదు
పెట్టి కొట్టేస్తా.
వద్దు, పాతిక రూపాయలు.
పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు. ఇక్కడ పాట పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు,
ఉంచి.
తండ్రి కొడుకులమేనా, ఏముందాడా?
పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు వచ్చింది.
ఏసీ మిర్చి జెండా పాట ధర పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు.